హరుడే హరి, హరియే హరా. అతి పవిత్రమైన, అతి మంగళకరమైన, మహోత్కృష్టమైన ఈ మానవ జన్మ, అందులోనూ సద్బ్రాహ్మణ శ్రీ వైష్ణవ జన్మ, అహింస పరమోధర్మ అని రింగే జ్ఞానాన్ని రింగే ఈ జన్మను ప్రసాదించిన నా తల్లి ఆదిపరాశక్తి, బంగారు తల్లి మా అమ్మ మహాలక్ష్మి, ఆ తల్లికే ఈ జన్మంకితం. ఎవ్వరికి దక్క, ఎవ్వరికి ఇవ్వ, నా చిత్తం అంతా మా అమ్మకే అర్పితం. అందరూ నాకు తల్లులే. ఎంత అందగత్తైనా, రంభా ఊర్వశులైనా సరే, ఈ అనంత విశ్వంలో తల్లి, సకల స్థిర జల చరాచర విశ్వమంతా జగత్తంతా ప్రాణకోటంతా నాకు తల్లి తండ్రులే. కానీ నా బొడ్డు బంధం నన్ను కన్న తల్లి శ్రీ మహాలక్ష్మి, మా అమ్మ వైష్ణవి వరాహి, బ్రహ్మ విష్ణు శివాత్మ త్రిమూర్త్యాత్మ స్వరూపిణి మా అమ్మకే నా జన్మంకితం. మా అమ్మ తల్లి మహాపతివ్రతా శిరోమణి, మా అమ్మ సత్యం నన్ను కాపాడుతుంది. మా అమ్మ నా గురువు, నా దైవం, నా ప్రాణం, నా రామహనుమ. ఆయన మహాయోగి బ్రహ్మచారి, శ్రీరామ పదభక్తుడు సత్యం, నన్ను కాపాడుట బ్రహ్మచారిగా ఉంచు సత్యం, శాశ్వత దీపన అండగా ఉంటు సత్యం. జై శ్రీరామ్. ఎంత విరక్తి వైరాగ్యాలు చెందితే ఇలా అంటాను. ఎస్, సంపూర్ణ జ్ఞానం బ్రహ్మాండం కలిగించారు శ్రీమన్నారాయణ. ఈ బంధాలు నాకు వద్దు. ఛీ.